పది morning mistakes to avoid. నమస్కారం, zyvedh నుంచి మీకు స్వాగతం. మనమందరం ఉదయం రోజును ఎలా ప్రారంభిస్తామో అదే రోజు మొత్తం మన ఆరోగ్యం, ఎనర్జీ, మూడ్ మీద ప్రభావం చూపుతుంది. చాలామంది అన్నోయింగ్లీ కొన్ని morning mistakes చేస్తారు. అవి చిన్నవిగా అనిపించినా లాంగ్ టర్మ్లో హెల్త్ ప్రాబ్లమ్స్కి కారణం అవుతాయి. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం పది morning mistakes to avoid. వీటిని మార్చుకుంటే మీరు రోజంతా ఫ్రెష్, ఎనర్జెటిక్, హెల్దీగా ఉంటారు. చివరి వరకు చూడండి. మిస్టేక్ ఒకటి, వేకప్ మరియు చెక్ phone immediately. ఉదయం లేచిన వెంటనే చాలా మంది ఫస్ట్ పని వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ నోటిఫికేషన్స్ చూడటం. ఇది మైండ్కి అన్నెసెసరీ స్ట్రెస్ ఇస్తుంది, ఎందుకంటే మన బ్రెయిన్ రాత్రంతా రిలాక్స్డ్ మోడ్లో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ డోపమీన్ హిట్ వలన కాన్సంట్రేషన్ తగ్గిపోతుంది. ఇన్స్టెడ్ ఫస్ట్ పదిహేను మినిట్స్ మీకోసం పెట్టుకోండి. డీప్ బ్రీదింగ్ లేదా ఒక గ్లాస్ వార్మ్ వాటర్ తాగడం ప్రారంభించండి. మిస్టేక్ రెండు, Skipping water after waking. రాత్రంతా బాడీ డిహైడ్రేషన్ అవుతుంది. కానీ చాలా మంది కాఫీ, టీ ఫస్ట్ తీసుకుంటారు. Result acidity, bloating, digestion problems. Solution, ఒక గ్లాస్ వార్మ్ వాటర్ లేదా లెమన్ వాటర్. ఇది టాక్సిన్స్ బయటకు పంపిస్తుంది, మెటాబోలిజం స్టార్ట్ చేస్తుంది. రెగ్యులర్లీ ఫాలో చేస్తే స్కిన్ కూడా గ్లో అవుతుంది. మిస్టేక్ మూడు, Drinking strong coffee empty stomach. Coffee early morning empty stomach తీసుకుంటే స్టమక్ యాసిడ్స్ పెరిగి అసిడిటీ, అల్సర్ రిస్క్ పెరుగుతుంది. కాఫీ తాగడం తప్పు కాదు, కానీ బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకోవడం మంచిది. Alternative, first warm water or herbal tea, తర్వాత కాఫీ. మిస్టేక్ నాలుగు, Skipping breakfast. చాలా బిజీ పర్సన్స్ అనుకునే మిస్టేక్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం. ఇది ఎనర్జీ తగ్గిస్తుంది, మెమరీ మరియు కాన్సంట్రేషన్ రెడ్యూస్ అవుతుంది. తర్వాత జంక్ క్రేవింగ్స్ వస్తాయి. Balanced breakfast, oats plus fruits plus nuts లేదా దోస ప్లస్ పీనట్ చట్నీ లేదా ఇడ్లీ ప్లస్ సాంబార్. స్టడీస్ చెప్పినట్లుగా రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ తీసుకునే వాళ్ల ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంటుంది. మిస్టేక్ ఐదు, హెవీ ఆయిలీ బ్రేక్ఫాస్ట్. మరో ఎక్స్ట్రీమ్, పూరి, వడ, బజ్జీ లాంటి ఆయిలీ ఫుడ్ ఎర్లీ మార్నింగ్లో తినడం. ఇవి డైజెస్షన్ స్లో చేస్తాయి, మీరు హాఫ్ డే స్లగష్గా ఉంటారు. ఆల్టర్నేటివ్, ఉప్మా, పోహా, ఇడ్లీ లేదా ఫ్రూట్ సాలెడ్. ఇవి లైట్ కానీ ఎనర్జీ ఎక్కువ ఇస్తాయి. మిస్టేక్ ఆరు, No sunlight exposure. మనం ఎక్కువగా ఇండోర్ లైఫ్ గడపటం వలన విటమిన్ డి డెఫిషియన్సీ కామన్ అయ్యింది. Lack of vitamin D weak bones, low immunity, depression. Solution, ప్రతి ఉదయం పది నుండి పదిహేను మినిట్స్ న్యాచురల్ సన్లైట్ తీసుకోండి. బాల్కనీలో కూర్చోండి, చిన్న వాక్ చేయండి. ఇది మూడ్ బూస్టర్ కూడా అవుతుంది. మిస్టేక్ ఏడు, Sitting immediately after waking. మన బాడీ రాత్రంతా ఇనాక్టివ్గా ఉంటుంది. చాలా మంది లేచిన వెంటనే చైర్లో కూర్చుని ఫోన్ చూస్తారు. బ్లడ్ సర్క్యులేషన్ స్లో అవుతుంది, బాడీ ఇంకా డల్ ఫీల్ అవుతుంది. ఇన్స్టెడ్ ఐదు నుండి పది మినిట్స్ స్ట్రెచింగ్, యోగా లేదా వాకింగ్.
ఇది బాడీ యాక్టివేట్ చేస్తుంది, బ్యాక్ పెయిన్, స్టిఫ్నెస్ తగ్గిస్తుంది. మిస్టేక్ ఎనిమిది, starting day without planning. Plan లేకుండా రోజు ప్రారంభిస్తే టైం వేస్ట్ అవుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. మీరు ఏ పనులు చేయాలో క్లియర్ లేకపోతే డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవుతాయి. సింపుల్ టిప్: ప్రతి ఉదయం రెండు నుండి మూడు మినిట్స్లో ఒక స్మాల్ టు do list రాసుకోండి. ఇది ప్రొడక్టివిటీ పెంచుతుంది, మైండ్ కామ్గా ఉంటుంది. మిస్టేక్ తొమ్మిది, Negative self-talk. ఉదయం లేవగానే నాకు ఎనర్జీ లేదు, ఇవాళ కూడా బోరింగ్ డే అని అనుకుంటే డే మొత్తం డల్గా ఉంటుంది. సైకాలజీ స్టడీస్ చెబుతున్నాయి, కుడివైపు చూపుతున్న బాణం మనం ఉదయం చెప్పుకునే ఫస్ట్ ఐదు థాట్స్ రోజంతా మన మూడ్ని సెట్ చేస్తాయి. ఇన్స్టెడ్ పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పండి. ఇవాళ నేను ఫ్రెష్గా ఉన్నాను, నాకు మంచి రోజు అవుతుంది. గ్రాటిట్యూడ్ జర్నల్ కూడా బెస్ట్ ఆప్షన్. మిస్టేక్ పది, ఓవర్స్లీపింగ్. చాలామంది సండే లేదా హాలిడేస్లో తొమ్మిది నుండి పది గంటలు పడుకుంటారు. ఓవర్స్లీప్ వల్ల బ్రెయిన్ స్లగష్ అవుతుంది, హెడేక్ కూడా వస్తుంది. హెల్దీ స్లీప్ అంటే ఏడు నుండి ఎనిమిది అవర్స్ సరిపోతుంది. కన్సిస్టెంట్ స్లీప్ రొటీన్ ఫాలో చేయండి. Quality of sleep greater than quantity of sleeping. ఇవి మొత్తం పది morning mistakes, మీరు అన్నోయింగ్లీ చేసే చిన్న చిన్న తప్పులు. వీటిని తప్పిస్తే మీ ఎనర్జీ, కాన్సంట్రేషన్, హెల్త్ చాలా మెరుగుపడతాయి. చిన్న చేంజెస్, పెద్ద పాజిటివ్ రిజల్ట్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay healthy, stay happy.